ఏంటి నువ్వు ఈ మధ్య మొబైల్ కాకుండా books కూడా చదువుతున్నావా? ఆ! ఈ మధ్యనే అలవాటు చేసుకున్నానులే గానీ, సరే అయితే ఈ బుక్ ఎలా ఉంది? నువ్వు చదివా అంటున్నావు గదా! ఒకసారి చెప్పొచ్చు గదా! అనిందనమాట మా ఫ్రెండ్. ఈ బుక్ చాలా చాలా బావుంది. సో, నువ్వు గూడా చదువు, చాలా ఎమోషనల్ అవుతావు. నిజంగా ప్రేమ గురించి మనం ఇంత అద్భుతమైన వాక్యాలను తెలుసుకుంటామా అని నాకు ఈ బుక్ చదివాకే అర్థమైంది. ఆ! అది బుక్ కాబట్టి వాళ్ళు కథకు తగ్గట్టుగా ఎన్నో రాస్తారు. అవన్నీ మనము అనుకుంటే ఎలా అని అనిందనమాట. అలా అని కాదు, మనసు పెట్టి చదువు మరి నీకే అర్థమవుతుంది. సో, ప్రతి సన్నివేశం నీ కళ్ళ ముందు జరుగుతున్నట్టే ఉంటుందనమాట. అంత అద్భుతంగా రచించారనమాట ఆథర్ గారు. అవునా! అంత అద్భుతంగా ఉందా ఈ బుక్కు? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆర్డర్ పెట్టేసుకొని చదివేసేయి. తర్వాత నీకే అర్థమవుతుంది నేనెంత మంచి బుక్ సజెస్ట్ చేశానో అని గదా! మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే బుక్ ఆర్డర్ పెట్టుకొని చదివేసేయండి. ఎలా ఉందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.